Welcome to M K R news. Swami Vivekananda నూట అరవై ఒక జయంతిని పురస్కరించుకొని దేవరకొండ పట్టణంలోని స్థానిక గ్రంథాలయంలో గ్రంథాలయ కమిటీ కార్యదర్శి కృష్ణయ్య వివేకానంద స్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేకానంద అమెరికాలో చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనంలో మాట్లాడిన ప్రసంగాలు నేడు అమెరికాలో పుస్తకాల రూపంలో ఉన్నాయని, అది భారతదేశానికి గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
పాపను పంపించేసి చాలా మంచి పని చేశారు.
రైట్.
అందరికీ స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. స్వామి వివేకానంద పూర్తి పేరు నరేంద్ర నారాయణ్ దత్. ఈయన పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున జన్మించారు. రామకృష్ణ పరమహంసకు ప్రియ శిష్యుడు. యువత మేలుకు అనే నినాదాన్ని ఇచ్చారు స్వామి వివేకానంద. ఈయన చికాగోలో ఇచ్చిన స్పీచ్లో అప్పట్లో ఒక ప్రభంజనం. యువతను ప్రభావితం చేయడంలో ఇతను ఇచ్చిన నినాదాలు ఎంతో సహకరించాయి. చాలా చిన్న పనైనా సవ్యంగా చేస్తే మంచి ఫలితం లభిస్తుంది అని స్వామి వివేకానంద గారు చెప్పారు. వివేకానంద జయంతి శుభాకాంక్షలు అందరికీ.
వాసుదేవ్ గారు ఉండేవారు. వాసుదేవ్ గారు మా అంజన్ గారి పక్కనే పాన్ షాప్ ఉంది. ఆ ప్రతినిత్యం పాఠకులు ఎంతమంది వస్తారు. రోజు దాని దగ్గర కదా ఆడిపోయి అనుకుంటూ ఆ గ్రంథాలయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి అప్పుడు ఒక కమిటీ వేసినాం. ఆ కమిటీ వేసినాక తర్వాత మన తదనంతరం కాల తర్వాత మన గంగారావు అధ్యక్షుడు, ఆ తర్వాత కృష్ణప్రసాద్ అధ్యక్షుడు, నేను కార్యదర్శి, కొండయ్య గారు కోశాధికారి.
గంగాధర్ అంటే నేను గంగాధర్ ఉన్నప్పుడు నేను సెక్రటరీగా పనిచేసిన టూ ఇయర్స్.
అక్కడి నుంచి కార్యక్రమం మంచిగా విఘ్నం చేస్తున్నాము. అందరు సమా సభ్యులందరూ అందరూ మెంబర్స్, అన్న వెంకటేశ్వర ఉపాధ్యక్షులు, రాజు ఉపాధ్యక్షులు అందరిని తీసుకొని కార్యక్రమం చేస్తూ వస్తున్నాం.
అందరూ
చాలా అసలు మనం ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే సార్, ఆ భవనాన్ని మనం తాళం వేసుకొని రావాల్సింది. మనం పెద్ద పొరపాటు, బ్లండర్ మిస్టేక్ అంటే తాళం వేసుకొని రాకుండా వాళ్ళకి అప్పచెప్పడం వల్ల మనకు ఆ గ్రంథాలయం కనుక మన తాళం వేసుకొచ్చి ఉంటే దానికి మంచిగా షట్టర్లు చేస్తుంటే మనకు ఈ మెయింటెనెన్స్ అన్ని ఖర్చులన్నీ దాన్ని నిలదీసి అది బిల్డింగ్ మనది, మన బిల్డింగ్ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఆక్యుపై చేసుకుంది.
అదే అదే వదిలేసి రావడం
అంటే ఇది వచ్చింది కదా సార్ సంతోషంతోనే ఇది రా, దీనికంటూ ఒక అనుసంధానం ఉంటే మన ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది.
కొంత రాబడి ఉంటుంది.
కానీ మనం ఎవరు కూడా శ్రద్ధ కృష్ణప్రసాద్ పాపం వారికి మా దగ్గర
కానీ ఈ ప్లేస్ కోసం కూడా మనకు చాలా ప్రయత్నాలు జరిగాయి.
తిరిగినాం. నేను కృష్ణప్రసాద్ సార్ సెక్రటరీ గారు ఉంది
అసలు టూ ఇయర్స్ రెండేళ్ళు ట్రై చేసాం. మన ఏం ఏమో
అది వేరే కమిటీ.
మనమే
వివేకానంద స్టాచ్యూ పెట్టేదానికోసం ఆ కమిటీ అది వేరు, ఇది లేదు లేదు అది.
అది లైబ్రరీ నిర్మాణం కోసం అవును.
సెపరేట్ అది కూడా ఇంత పెద్ద ప్లేస్ రావడానికి దానికి కారణం అంటే అలా కాకుండా ఎప్పుడో ఒక మూలకిస్తాం, అట్లా మూలకిస్తే బాగుండదని చెప్పని కొంత కొంచెం ప్లేస్ ఇంత ప్లేస్ తినే అవకాశం లేకుండే. సుఖేందర్ రెడ్డి గారు ఏమంటే అలా జయపాల్ రెడ్డి గారు కార్యక్రమం కార్యక్రమంలో ఆయన ఫండ్ మీద యాభై లక్షల రూపాయలు ఇచ్చిన సార్ మాట ఇచ్చినందుకు ఈ ప్లేస్ చక్కగా ఈ పక్కన రోడ్ ఇచ్చి ఎంత చేయడం వల్ల సుఖేందర్ రెడ్డి పాత్ర ఇంకా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆ రోజు యాభై లక్షలు అంటున్నారు, డెబ్బై లక్షల దాకా అయింది. మంచి బిల్డింగ్ అని నేను ఆ రోజు ప్రారంభంగా ఉన్నా. ఆ రోజు అందరం కూడా మనం పత్రం ఇచ్చిన.
ఆ రోజు వినతి పత్రం కూడా ఇచ్చినాం మనం.
ఆ రోజు మన శ్రీధర్ గారు ఉండే, మన ఐఎస్ఎస్ శ్రీధర్ గారు ఉండే ప్రెసిడెంట్.
ఐఎస్ఎస్ శ్రీధర్, ఏది మన స్టేట్ ప్రెసిడెంట్ గ్రంథాలయ సంస్థ
సంగతి సార్, ఇంత నిర్మాణం మంచిది, భవనం బాగుంది, బిల్డింగ్ బాగుంది, ఇక్కడ నిరుద్యోగులు ఎంప్లాయీస్ చాలా మందికి ఉపయోగపడుతుంది, ఉపాధ్యాయులు విద్యార్థులు అని చెప్పి మేము వచ్చినాము. అయితే ముఖ్యంగా అంటే ఒక శాఖ గ్రంథాలయానికి ఒక గ్రంథాలయ అధికారి కావాలి.
అది
పర్మనెంట్ అధికారి
ఆ పోస్టులు అంటే ఎవరు అంటే బ్యాన్ ఇంతకుముందు మరి కొత్త ప్రభుత్వం వల్ల ప్రయత్నం చేసి మన మరణనాయక్ గారు ఎమ్మెల్యే గారు కూడా మనందరం కూడా కమిటీ పోయి వినతిపత్రం ఇచ్చేసి
గిఫ్ట్ చేస్తే
అందరికీ అప్పుడు కూడా ఇచ్చినాం.
వినతిపత్రం ఇచ్చి మరి గ్రంథాలయం మళ్ళా పునర్భయ పునర్వైభవం వచ్చే విధంగా మనందరం కలిసి కృషి చేయాలని ఈరోజు వినాయకుని వివేకానందుని జయంతి సందర్భంగా మనందరం మరొకసారి కోరుతున్నాం.
మళ్ళీ కొత్త సంవత్సరం
మరి దీన్ని మా త్వరలోనే మన కొండయ్య గారు ఆధ్వర్యంలో కొండయ్య గారు వెంకటేష్ అన్న అందరం అందరం కలిసి కూడా పోయి దీన్ని ఒక ముందుగా కమిటీ చేసిన తర్వాత విషయంగా ముందు దీనికి కావాల్సిన వసతి ఉంది.
అందరూ ఉన్నారు అన్న, మనం అందరూ, ఎందుకంటే దీంట్లో అందరూ
భవనం బాగుందని ఓపెన్ ఉంది, దేని దానికి ఉండాలి, సపరేట్ లాక్ ఉండాలి.
మనకు బుక్స్ కి సపరేట్ అది లేదు అని అడిగినాము. ఏంటంటే సార్ అట్లా కాదు, మనకు బుక్స్ కోసం సపరేట్, ఎందుకంటే దానికి భద్రత ఉండాలి, దానికి సపరేట్ మాకు ఒక గది ఉండాలంటే ఏమన్నారంటే
ఏమన్నా ఏమైనా చేసుకోవాలంటే ఏమైనా చేయాలంటే లోకల్గా డొనేషన్ చేసుకుని దాన్ని ప్లాన్ చేసుకోవాలి తప్ప వాళ్ళు ఇచ్చే ముందుకు వస్తాం, అందరూ కలిసి ముందుకు పోతాం.
పార్టీషన్
కమిటీ లేదు కాబట్టి మనం తొందరలో మా మాజీ ఎమ్మెల్యే గారు రెండు కారణం రెండు సార్లు గుర్తు చేశాను. సంగతి కమిటీ ఏదామని చెప్పంటే అది మౌనం చేస్తుంది. అవును, ఎస్ అంటే నో అంటే ఏదంటే ఇక. సరే, ఇప్పుడు ఉన్న మన నూతన ఎన్నికైన శాసనసభ్యులు ఉన్నారు బాలనాయక్ గారు, వారిని కలిసి మరి మనం అందరం కూడా కలిసి ఒకసారి గ్రంథాలయం గురించి కూడా వారి దృష్టిని తీసుకపోతే మరి దీనికి ఏమైనా ముందు ఆలోచన జరుగుతుందని నా ఆశిస్తూ మరి ఈ అవకాశం ఈరోజు కల్పించిన అందరికీ కూడా చేసి అందరికీ కూడా ముందుగా వెంకటేష్ అన్న, అంజన్ గారు, రాజేష్, ప్రభాకర్ గారు కూడా అందరికీ కూడా నా యొక్క
అంటే ఇంకోటి సార్, ఇంకోటి కార్యక్రమం కూడా ఏంటంటే ఒకేసారి అతను అంటే ఎంత పెద్దదైనా కూడా దాన్ని చెప్పగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తి అయినా మరి ఆయన రచనలు కానీ, ఆయన బోధనలు కానీ, లేకపోతే ఆయన ప్రసంగాలు కానీ మరి పుస్తకాల రూపంలో ఈరోజు మన విద్యార్థులు అదేవిధంగా కాలేజీలలో మరి గ్రంథాలయాలలో మరి పుస్తకాల రూపంలో వాటిని మనం చదువుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మనం పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటున్నాం. విద్యార్థులకు కానీ యువకులకు కానీ పర్సనాలిటీ డెవలప్మెంట్ పేరు మీద కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ట్రైనర్స్ వస్తున్నారు కాలేజీలలో, తర్వాత యూనివర్సిటీలలో, స్కూళ్ళల్లో ట్రైనింగ్స్ ఇస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళలో అయితే దాన్ని ఫీజు తీసుకుని చేస్తున్నారు. మరి ఎటువంటి ప్రేరణ అనేది మరి వివేకానంద వారు ఎప్పుడో మరి యువకులకు కానీ విద్యార్థులకు ప్రేరణ కలిగించే విధంగా ఆయన రచనలు, బోధనలు, మరి అదేవిధంగా ఆయన అమెరికాలో చికాగోలో విశ్వమత సమ్మేళనంలో ఆయన చేసిన యొక్క ఉపన్యాసం ఏదైతే ఉందో ఇప్పటికి కూడా అది ప్రపంచవ్యాప్తంగా అది పేరు పొందింది. దాన్ని కూడా ఆ ఉపన్యాసాన్ని కూడా పుస్తకాల రూపంలో తీసుకురావడం జరిగింది. మరి ఆయన విదేశాలకు వెళ్ళే సమయంలో ఆయన కన్యాకుమారిలో మరి ఇక్కడ ఆ యొక్క సముద్ర పొడిలో ఉన్న ఏదైతే మరి ఆ యొక్క చిన్న ఏంటది గుట్ట ఉందో దాని మీద అతను ధ్యానం చేసి వెళ్తాడు. ఇప్పటికీ అది మన వివేకానంద మెమోరియల్ లాగా వివేకానంద రాక్, వివేకానంద రాక్ అని వివేకానంద మెమోరియల్ అది. ఇప్పుడు మన కన్యాకుమారికి వెళ్ళి మనం బోట్లో వెళ్తాం మనం ఆ వివేకానంద రాక్. చాలా మంది అక్కడికి వెళ్ళి ధ్యానం చేస్తారు. కాబట్టి మరి ఆ యొక్క సందర్భంగా మరి ఈ యొక్క వివేకానందుని జయంతిని మన భారత ప్రభుత్వం జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది. అంటే యువజన అంటే ఏంటంటే యువజనులు మొత్తం కూడా మరి శక్తివంతంగా ఉంటే ఆ దేశం అనేది శక్తివంతంగా ఉంటుంది అనేది ఒక విశ్వాసం అది. కాబట్టి ఆ జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని మన యొక్క గ్రంథాలయంలో ఈరోజు మనం ఈ యొక్క వివేకానంద వివేకానంద యొక్క మరి జన్మదినాన్ని చేరుకోవడం చేసుకోవడం అనేది చాలా మన శుభదాయకంగా మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఆ లైబ్రరీ అయితే ఉందో అక్కడి నుంచి ఇక్కడ రావడం, బిల్డింగ్ కూడా చేంజ్ అయింది. మరి కొంచెం ఏంటంటే మధ్యలో ఈ కరోనా రావడం, తర్వాత ఇక కమిటీ ఇట్లా మన కొంత కాలపరిమితి కావడం, లేకపోతే కొంత డిస్టర్బ్ అవ్వడం, కొంతమంది వెళ్ళడము, తర్వాత సభ్యులు కూడా కొంత మరి దానివల్ల కొంత డిస్టర్బ్ జరిగింది. తర్వాత అక్కడ ఉన్నప్పుడు కొంచెము ఈ యొక్క కమిటీ ద్వారా మనం గ్రంథాలయానికి చాలా సమకూర్చుకున్నాం. ఇప్పుడు మన ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ఫొటోస్ ఏవైతే ఉన్నాయో మన రాజేష్ గారు ఇప్పించారు. తర్వాత మనము దీనికి ఒక కెమెరా, అది ఫారిన్ కెమెరా కూడా మన ఒక డోనర్ ఇచ్చాడు, అది ఉన్నది. తర్వాత ఒకటి మన కూలర్, వాటర్ కూలర్, తర్వాత బీరువాలు, అంటే మనము గ్రంథాలయానికి ఏమేమైతే కావాలో అవన్నీ కూడా మనం సమకూర్చుకున్నాం. ఓకే, తర్వాత ఇప్పుడు కూడా ఏంటంటే కొంత దీన్ని మన యాక్టివ్ చేసి మళ్ళీ దీన్ని గ్రంథాలయ కమిటీ ఆధ్వర్యంలో మన పాఠకులకు కావాల్సిన, తర్వాత గ్రంథాలయానికి కావాల్సిన సౌకర్యాలు మొత్తాన్ని కూడా దృష్టి పెట్టేసేసి కమిటీ ద్వారా పాఠకులకు కావాల్సినవి మరి కంప్లీట్గా మనం అందజేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మరి కోరుతూ, అదేవిధంగా మా సెక్రటరీ గారు కూడా మరి వారిని రెండు మాటలు మాట్లాడి కోరుతున్నాం. మరి ఇంకోటి ఏంటంటే దీంట్లో అందరూ కూడా.